హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. మనమైతే ఈరోజు కూరగాయలు ఇంట్లో ఏమీ లేనప్పుడు క్విక్గా టిఫిన్స్లోకి చట్నీ ఎలా చేయాలో చూపించేశాను, వచ్చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది ఈ చట్నీ. రెండు మూడు రోజులు నిల్వ కూడా ఉంటుంది. కడాయి పెట్టి కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి ఒక టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులను వేసుకోవాలి. పెద్ద ముక్కలుగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ మిశ్రమాన్ని వేసుకోవాలి. నాలుగైదు గడ్డల వెల్లుల్లిని పూర్తిగా పొట్టు తీసుకొని వేసుకోవాలి. మీ దగ్గర సాంబార్ ఉల్లిపాయలు ఉంటే రెండు మూడు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది నార్మల్ ఉల్లిపాయ కన్నా. రెండు రెబ్బల కరివేపాకును వేసుకొని కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని వేసుకోవాలి. రుచికి తగ్గట్టు ఉప్పు, అర టేబుల్ స్పూన్ పసుపు వేసి ఫ్లేమ్ మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉల్లిపాయ తెల్లగడ్డ బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ తెల్లగడ్డ ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఒక నిమ్మకాయ సైజు అంతా చింతపండును వేసుకొని ఉల్లిపాయను తెల్లగడ్డను పూర్తిగా వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయ తెల్లగడ్డ పూర్తిగా వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు వేసి గ్యాస్ ఆఫ్ చేసుకుని వేయించుకోవాలి. తెల్ల నువ్వులు ప్యాన్ ఉన్న వేడికే వేగిపోతాయి. గ్యాస్ ఆఫ్ చేసుకుని దించి పక్క నుంచి పూర్తిగా చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారిన మిశ్రమాన్ని మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. మిక్సర్ జార్లోకి తీసుకున్న మిశ్రమాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా స్మూత్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కడాయి పెట్టి కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి నూనెను వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఉద్దిపప్పును వేసుకోవాలి. ఉద్దిపప్పు పచ్చిశనగపప్పు వేగేంత వరకు గరిటతో కలుపుతూ వేయించుకోవాలి. ఉద్దిపప్పు పచ్చిశనగపప్పు వేగిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు వేసుకొని రెండు రెబ్బల కరివేపాకు వేసి కరివేపాకు వేగేంత వరకు వేయించుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న చట్నీ మిశ్రమాన్ని వేసి మొత్తం కలిసే విధంగా కలుపుకొని మీకు కావాల్సినంత నీటిని వేసుకొని చట్నీ మిశ్రమాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి.
వీడియోలో చూపిస్తున్న విధంగా చట్నీ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఒకసారి ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడికితే సరిపోతుంది. తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ తెల్లగడ్డ చట్నీ దోశతో కానీ, ఇడ్లీతో కానీ, ముద్దతో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ చట్నీ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.